దావీదు గురించి ఈరోజు మనం కొన్ని విషయాలను తెలుసుకుందాం. దేవుడు అసలు దావీదునే ఎందుకు రాజుగా ఎన్నుకున్నాడు? దేవుడు ఒకరిని ఏదైనా స్థానంలో ఉంచాలనుకుంటే దేవుడు ముందుగా వారి హృదయాన్ని చూస్తాడు. దేవుడు దావీదు హృదయాన్ని చూశాడు. అందుకే గొర్రెల కాపరి అయిన దావీదును దేవుడు అభిషేకించి రాజుగా చేశాడు. అలాగే గర్వించే వారిని ఎంత ఎత్తు నుంచైనా క్రిందికి నెట్టివేస్తాడు. సౌలు విషయంలో అదే జరిగింది. దావీదు దేనిలోని సరిపోని వయసులో దేవుడు దావీదును ఎన్నుకున్నాడు. గొలియాతును పడగొట్టే జ్ఞానాన్ని ఇచ్చాడు. మనం దావీదు జీవితంలో చూస్తే ఒక సందర్భంలో దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తాడు, సమస్తము కోల్పోతాడు. కానీ దేవుని ఎదుట దాయలేదు. ప్రతీది ఒప్పుకొని దేవుని వైపు తిరిగి క్షమాపణ అడిగాడు, పశ్చాత్తాపపడ్డాడు, తనను తాను తగ్గించుకున్నాడు. మనం ఏదైనా తప్పు చేసి ఇది నేను చేయలేదని కప్పిపుచ్చుకుంటాం. అలా ఎప్పుడూ చేయకూడదు. మనం కూర్చున్నా, నుంచున్నా, ఏం చేసినా దేవుడు చూస్తూ ఉంటాడు. దేవుడు సన్నిధి ఎప్పుడు మనతో ఉంటుంది. ఆయన మనలను గమనిస్తాడు. ఇది మనం గుర్తు పెట్టుకొని ఎప్పుడు ప్రవర్తించాలి. God bless you.